Hi friends, welcome back to our channel. ఈరోజైతే మనము నోటి కమ్మగా ఉండేలా కొబ్బరికాయ పచ్చడి హోటల్ స్టైల్లో చేయబోతున్నామండి. టిఫిన్స్కి, రైస్కి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్దామా? ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ పచ్చడికి ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదు. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర అర టీ స్పూన్ వరకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనము పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయలతో చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ రెండు కూడా చక్కగా వేగనివ్వాలి. మరీ ఎక్కువగా వేపుకోకండి, ఎందుకంటే మనము పచ్చిమిరపకాయలు, కొబ్బరికాయ ముక్కలు అన్నీ కూడా వేస్తాం కాబట్టి ఇవి ఎక్కువగా వేగిపోతే మాడిపోతాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఎలా తుంచి వేసుకోవాలి. ఇవి కూడా ఒక నిమిషం పాటు ఇలా వేపిన తర్వాత దీనిలో కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోవాలండి. కొబ్బరికాయ ముక్కలు సన్నగా కట్ చేయాలి, లేకపోతే మనకి మిక్సీలో వేసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదా. చూశారు కదా, ఇలా చక్కగా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత దీనిలో కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా సన్నగా కనుక కోసామంటే పచ్చడి చేసేటప్పుడు ఈజీగా అయిపోతుందండి. ఇవి ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా వేగనివ్వాలి, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఇలా వేపుకుంటే పచ్చడి మంచి టేస్ట్గా ఉంటుందండి. కొబ్బరికాయ పచ్చడి దోశలకి, చపాతీ, ఇడ్లీ అన్నిట్లో కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకొని ఇలా ఒకసారి వేపుకోవాలి, కొంచెం క్రిస్పీగా అయినంత వరకు. కరివేపాకు క్రిస్పీగా అయితే మంచి స్మెల్ వస్తుంది కదండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీనిలో వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకోవాలి, పొట్టు తీయకుండా. అలానే లాస్ట్లో కొంచెం చింతపండు వేసామంటే కొబ్బరికాయ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. చాలామంది చింతపండు వేయరు, కానీ ఇలా ఒకసారి చింతపండుని వేసి కొబ్బరికాయ పచ్చడి చేయండి, దాని టేస్ట్ ఎలా ఉంటుందో చాలా చాలా బాగుంటుందండి. చింతపండు అయితే నేను కొద్దిగా వేసాను, చూశారు కదా, అంత వేస్తే సరిపోతుందండి. ఇలా ఒకసారి వేపుకున్న తర్వాత మనము మిక్సీలో వేసుకోవడమే, కొద్దిగా చల్లగా అయినంత వరకు ఉంచి మిక్సీలో వేసుకోవాలండి. చూసారు కదా, చల్లగా అయితే అయిపోయింది. ముక్కలన్నీ కూడా మనము మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదండి. కొబ్బరికాయ పచ్చడికి కొద్దిగా బరగ్గా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు నోటికి తగులుతూ.
వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుందండి. సాంబార్ చేసుకొని దాంతో అప్పడాలు, కొబ్బరికాయ పచ్చడి. మిక్సీలో వేసిన తర్వాత అల్లం ముక్క వేసుకోవాలండి. అల్లం ముక్క కొంచెం ఉప్పు వేసుకొని అలానే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి కొంచెం గట్టిగా కావాలన్నా కొంచెం పలుచగా కావాలన్నా వాటర్ పోసుకోవడమేనండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి మనము ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఇలానే తినేస్తారండి చాలామంది, కానీ తాలింపు వేసుకుంటే బాగుంటుంది. 2 డేస్ అయితే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇలా ఒక బౌల్లో తీసుకొని మనము తాలింపు అయితే వేసుకుందామండి. తాలింపు కోసం అయితే కళాయి స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలానే ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినప్పప్పు కూడా ఉన్నట్లయితే కొంచెం మినప్పప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఇంగువ పౌడర్ వేసుకుంటే ఇంగువ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, చట్నీకి బాగుంటుంది. ఈ తాలింపు మాత్రం ఎర్రగా వేగాలండి. ఈ పోపు దినుసులన్నీ ఎర్రగా వేగితే చట్నీ మంచి అరోమా వచ్చి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.